సో పాపం నుండి విడిపించటం అనగానే చాలామందికి అర్థం కాలేదు ఇప్పటికీ. యేసుప్రభు నమ్ముకుంటే పాపాలు పోతాయంట. చాలామంది మూర్ఖులు మాట్లాడుతుంటారు, మనల్ని నిందించడానికి మాట్లాడుతుంటారు. యేసుప్రభు నమ్ముకుంటేనంట పాపాలు పోతాయంట, ఆయన పాపాలు తీసేసేవాడు దేవుడు ఎట్ట అవుతాడు అని అడుగుతున్నాడు ఒక ఆయన. అంటే వాళ్ళ దృష్టిలో ఏంటి? పాపం చేసిన వాడిని ఏం చేయాలి? చంపేయాలని. నేను అన్నాను ఒకసారి, ఒకళ్ళ పాపం చేయని చంపేయాలంటే కనుక ముందు నిన్నే చంపేయాలరా బిడ్డ, ఎందుకంటే నువ్వు కూడా ఆయన దృష్టిలో పాపివే. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోయారు. పాపులందరినీ చంపుకుంటూ పోవాలనుకుంటే ముందు వరుసలో నువ్వే ఉంటావేమో చూసుకో, నువ్వే ఉంటావేమో చూసుకో. అందుకే దేవుడు చంపాలి అనుకోలేదు, స్వస్థపరచాలి అనుకున్నాడు. చంపుకుంటావా స్వస్థపరుస్తావా? ఏది బెటర్? మీ పిల్లలు ఉన్నారు, తప్పు చేయకుండానే ఉన్నారా మీ పిల్లలు? ఏ విషయంలోనూ మా పిల్లాడు కానీ మా అమ్మాయి కానీ ఎప్పుడూ ఏ తప్పు చేయదని, చేయలేదని ఏ తల్లిదండ్రులైనా చెప్పగలరా? చెప్పలేరే. వాళ్ళ పిల్లలు ఏదో ఒక విషయంలో ఏదో ఒక విధంగా పడిపోయి ఉండొచ్చు. అలాంటి సిచ్యువేషన్లో తప్పకుండా తల్లిదండ్రులు ఏం చేస్తారు? వాళ్ళను సరిదిద్దుకోవాలని చూస్తారు తప్ప చంపేసుకోవాలని చూడరు. Am I right or wrong? మీరే చెప్పండి, తల్లిదండ్రులు సరిదిద్దుకోవాలనుకుంటారా చంపేసుకోవాలనుకుంటారా? కదా, సరిదిద్దుకోవాలని అనుకుంటారు. ఎన్నిసార్లు సరిదిద్దాలనుకుంటారు? అమ్మో మీ ప్రేమ ఎంత ఉందో వాళ్ళ మీద అన్నిసార్లు సరిదిద్దాలనుకుంటారు. వాళ్ళ మీద మీ ప్రేమ ఎంత ఉందో అన్నిసార్లు మార్చాలనుకుంటారు. వాళ్ళ మీద మీ ప్రేమ ఎంత ఉందో అన్నిసార్లు బాగు చేయాలనుకుంటారు. అన్నిసార్లు క్షమించాలనుకుంటారు. అన్నిసార్లు మన్నించాలనుకుంటారు. తల్లిదండ్రులుగా ఇది మీ ప్రేమ అయితే, శరీర సంబంధమైన తల్లిదండ్రులుగా ఇది మీ ప్రేమ అయితే, పరలోకపు తండ్రి ప్రేమను మీరు ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు చెప్పండి? ఇప్పుడు మీతో సమానంగానా, మీకంటే ఎక్కువగానా? ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు? మీకంటే ఎక్కువగా, ఎక్కువగా అంటే బహు ఎక్కువగా, చాలా ఎక్కువగా క్యాలిక్యులేట్ చేస్తారు. మరి అలాంటప్పుడు పరలోకపు తండ్రి కూడా క్షమించి మార్చుకొని మంచిగా నిలబెట్టుకోవాలనుకుంటాడు తప్ప చంపేసుకోవాలనుకోడు. చంపేసుకుంటే ఏమొస్తుంది చెప్పండి? సౌలు ఉన్నాడు, చాలా దుర్మార్గంగా ఉన్నాడు, అందరినీ చంపుతున్నాడు, అని చంపాలనుకుంటున్నాడు, హింసిస్తున్నాడు, దూషిస్తున్నాడు, హాని చేస్తున్నాడు. ఇలాంటి దౌర్భాగ్యకరమైన దుస్థితిలో సౌలు ఉన్నాడు. ఇప్పుడు సౌలుని చంపేస్తే మనకు మేలు జరిగిందా? సౌలును మార్చినందువల్ల మనకి ఎక్కువ మేలు జరిగిందా? మీరు చెప్పండి, చెప్పండి. మార్చినందువల్ల అంటే మన భాషలో స్వస్థపరిచినందువల్ల. సౌలుని ఏ విధంగా స్వస్థపరిచాడు దేవుడు? శరీరానికి ఇచ్చాడా స్వస్థత? దేనికి ఇచ్చాడు?
ఆత్మకి ఇచ్చాడు స్వస్థత. అంటే మనసుకి ఇచ్చాడు స్వస్థత, హృదయానికి ఇచ్చాడు స్వస్థత. అందుకే ఆ తర్వాత పౌలు భక్తుడు దాదాపు 14 పత్రికలు రాశాడు. సువార్త పరిచర్యలో అనేక ప్రాంతాలు తిరిగాడు, నలిగిపోయాడు, కరిగిపోయాడు, దేవుని సేవలో అరిగిపోయాడు, అనేక మందిని నిలబెట్టగలిగాడు, ప్రభు పరిచర్యలో గొప్పగా వాడబడ్డాడు, ప్రభు సన్నిధి కాంతిలో వర్ధిల్లాడు. కాబట్టి మార్చడం ముఖ్యం తప్ప ఏమార్చడం ముఖ్యం కాదు. జీవింపజేయడం ముఖ్యం తప్ప నాశనం చేయడం ముఖ్యం కాదు. బాగు చేయడం ముఖ్యం తప్ప పాతి పెట్టడం ముఖ్యం కాదు. కాబట్టి దేవుడు మనిషిని మార్చాలి అనుకున్నాడు. ఇప్పుడు మార్చటం అనే ప్రాసెస్లో మీరు అనుకోవచ్చు, అంటే వన్ డేలో మనిషి మారిపోతాడా? ఆన్ the స్పాట్లో మనిషి మారిపోతాడా? వెంటనే పరిపూర్ణుడైపోతాడా? వెంటనే సంపూర్ణంగా తయారైపోతాడా? వెంటనే దేవుడికి కావాల్సిన ఆకృతి అతని జీవితంలో అంతరంగంలో వచ్చేస్తుందా? రాదు, రాదు. కానీ ప్రాసెస్ స్టార్ట్ అయిపోద్ది. ప్రాసెస్ స్టార్ట్ అయిపోద్ది అంటే అర్థం ఏంటంటే, బ్యాప్టిజం తీసుకోవడం ద్వారా హాస్పిటల్లో జాయిన్ అయిపోయినట్టు లెక్క. ఎప్పుడైతే హాస్పిటల్లో జాయిన్ అయిపోయాడో, ప్రభువుకు తనను తాను సమర్పించుకున్నాడో, ప్రభువుకు తనను తాను అప్పగించుకున్నాడో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలోకి వచ్చి నిలబడ్డాడో, ఇక మీదట దేవుడు పలు విధాలైన మందులు అతని హృదయంలోనికి పంపిస్తాడనమాట. ఎలాగా? ఎలాగా? ఇలాగా వినుట వలన విశ్వాసము కలుగును పంపిస్తూ ఉంటాడు. అలా పంపిస్తూ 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 ఉంటే ఒక్కో రోగం ఒక్కో రోగం ఒక్కో రోగం అతనిలో నుండి వెళ్ళిపోయి పరిపూర్ణత అనే స్థితికి ఒకానొక దినాన్ని ఎదుగుతాడు. ఇది జరగాలి అంటే ఒక ప్రాసెస్ నడవాలి. హాస్పిటల్కి వెళ్ళగానే ఇంత పొడుగు చీటీ రాస్తాడు, అందులో ఊ మా రా అంటాడు. ఊ మా రా అంటే ఏంటి? ఉదయం, మధ్యాహ్నం, రాత్రి. అందులో ఒకసారి ఊ మా సారా కూడా ఉంటుంది, అంటే సాయంత్రం అని. అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి. ఈ టాబ్లెట్లు ఎన్ని రోజులు వాడాలి అనే దానికి రోగ తీవ్రత మీద ఆధారపడి ఉంటుంది. ఒక్కొక్కరిని 10 రోజులు వాడమంటారు, ఒక్కొక్కరిని నెల రోజులు వాడమంటారు, ఒక్కొక్కరిని 6 నెలలు వాడమంటారు, ఒక్కొక్కరిని సంవత్సరాల తరబడి వాడమంటారు. అంటే వాళ్ళ యొక్క రోగం యొక్క తీవ్రత అధికంగా ఉంటే ఆ రోగ తీవ్రతను బట్టి వాళ్ళు వాడేటువంటి మందులు ఆధారపడి ఉంటాయి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయం మొదటి వచనం ఒకసారి చదవండి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయము మొదటి వచనం ఒకసారి చదవాలి. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో అది పరిశుద్ధతను ఏంటట, వన్ డేలో నీకు పరిశుద్ధత ఇచ్చేట్లా దేవుడు. వన్ డేలో నిన్ను పరిశుద్ధుడని చెప్పేసి ఇంక సంపూర్ణుడు అని చెప్పట్లా. ఏమంటున్నాడు పౌలు భక్తుడు కూడా తనను తాను కలుపుకొని మాట్లాడుతున్నాడు ఆ వచనంలో. ఏమంటున్నాడు? మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను ఏం చేసుకుంటూ, సంపూర్తి చేసుకుంటూ, సంపూర్తి చేసుకుంటూ
దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మనకు కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందాము.
శరీరమునకును ఆత్మకు కలిగిన సమస్త కల్మషము నుండి. అంటే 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 ఆత్మకు కూడా ఏముందని చెప్తున్నాడు పౌలు ఇక్కడ? ఆత్మకు కూడా ఏముందని చెప్తున్నాడు పౌలు ఇక్కడ? కల్మషం ఉంది. ఆ శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను మనం ఏం చేసుకుందాం అంటున్నాడు?
మనలను పవిత్రముగా చేసుకుందాము, పవిత్రులుగా.
ఎస్, పవిత్రులనుగా చేసుకుందాం. అర్థమైందా? వన్ డేలో ఎవ్వడు పరిపూర్ణుడు కాలేడు, కాడు. It will take some time. It will take some time. Time పడుతుంది. అలా మెల్లిమెల్లిగా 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 పరిపూర్ణ స్థితిలోనికి మానవుడు ఎదగాలంటే టైంకి ఏం తినాలి?
ఫుడ్.
భోజనం తినాలి. ఏ భోజనం తినాలి? దేవుని వాక్యమనే ఆత్మీయ ఆహారాన్ని టైంకి తినాలి, టైంకి తినాలి.